TV4 Telugu news కి స్వాగతం. రేణిగుంట శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో ఉద్రిక్తత నెలకొంది. ఆలయంలో అమ్మవారికి అభిషేకం నిర్వహిస్తుండగా ఆలయంలోని ఓ మహిళ నైటీ వేసుకుని గర్భగుడిలోకి వచ్చింది. మరో మహిళ నైటీ వేసుకుని ఆలయంలోకి ప్రవేశించడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ఓ భక్తురాలపై చేయి చేసుకుంది. ఇదేమి ఎందుకు కొట్టారని అక్కడ ఉన్న భక్తులు అడగగా వారిపైన మేము చేయి చేసే యత్నం చేసింది. అనంతరం ఆ మహిళకు మరియు భక్తుల మధ్య వాగ్వాదం జరిగింది. అనంతరం పోలీసులు చొరవతో కాస్త గొడవ సద్దుమణిగింది. భక్తులు మాట్లాడుతూ ఆలయానికి వస్తున్న భక్తుల పైన ప్రతినిత్యం ఈ మహిళలు ఏదో ఒక రకంగా దాడి గొడవ పడుతున్నారు అని ఆలయానికి ఎవరూ రాకూడదని అంటున్నారని భక్తులు అన్నారు. ఆలయ పీఠాధిపతులు శ్రీమూర్తి స్వామి మాట్లాడుతూ అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు ఇలా వచ్చి భంగం కలిగించడం తప్పు అని, హిందూ ధర్మాన్ని ఇలా భ్రష్టు పట్టించే వాళ్ళని ఎవరిని ఊరికే వదలమని, పవిత్రమైనటువంటి ఆలయంలో ఆడవాళ్ళు రావడమే పాపం అని, అలాంటి ఆడవాళ్ళు రాకపోవడమే కాకుండా నైటీలు వేసుకుని మరీ రావడం తప్పు అంటూ ఆయన పేర్కొన్నారు.
బయట లాగి మరి వెళ్ళి కొట్టింది. అసలు ఆమె ఎవరు? భక్తుల్ని ఎందుకు కొడుతుంది? ఇది గుడి అండి. గుడి అంటే వస్తారు. వాళ్ళ గుడి అయితే కూడా వాళ్ళ వరకే గుడి కట్టించుకోమని ఎక్కడైనా పోయి. ఒక గుడి అన్నప్పుడు ఒక దేవాలయం అంటే అందరూ వస్తారు. ఉంది అమ్మవారి మీద దండం పెట్టుకోను రాను. వాళ్ళెవరు చెప్పడానికి రావద్దనే? అట్టేటప్పుడు నీకు గుడి అయితే నీ ఇంట్లో కట్టుకో. ఎందుకంటే రావద్దనే దానికి ఆమె హక్కు లేదు.
ఆమె ఒక సేవకురాలు ఇక్కడ, వర్కర్ ఇక్కడ.
అయినా ఒక లేడీ అయినా ఆమె అసలు బుద్ధి ఉందా? నైటీలో గుడిలోకి వస్తారు ఎవరైనా? ఇద్దరు ఆడవాళ్ళు నైటీలో, ఒకడెవడో పొట్టిగా ఉన్నాడు, వాడు కూడా నైటీలో పెద్ద ఆయన, వాడు వీడు అనకూడదంటే మాకంత కడుపు కాలిందండి.
సనాతన ధర్మంలో ఎలా ఉంది?
అంత మాట్లాడారు వాళ్ళు మమ్మల్ని.
122.
ఉంది ఏమమ్మా నీకేమో అని ఎక్కిరిస్తుంది మమ్మల్ని.
కాదు సార్, ఒకసారి 6:30 అయిపోయింది, వర్షం పడుతుంది, ఆటో బుక్ చేసి.
నా నాన్నగారే, నేనే, మా ఆశ్రమం నాన్నగారు, మేము మా సొంత ఇది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు భక్తులుగా వచ్చారంటే, వాళ్ళు కొంచెం భక్తులుగా వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలయంలో నాన్నగారు భక్తులుగా ఉన్నారు కాబట్టి అలా ఉన్నారండి.
హ్మ్. అంటే మీ ఫాదర్ గారు ఫోన్‌లో మాట్లాడినప్పుడు వాళ్ళకి మేము పరోటా అమ్ముతాము, ఇది పూర్తి హక్కు వాళ్ళకే ఉంది, ఎవరికి సంబంధం లేదు అన్నట్టు ఫోన్‌లో మాట్లాడినట్టు రికార్డ్ అయింది.
లేదండి, అది అసలు ఆరోపణ లేదు. నిజమైతే రమ్మని చెప్పండి మాట. వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు, ఇది మాది మాది అని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇది వ్యవస్థ, ఏ ఒక్కరిది కాదు, నాది కూడా కాదు. ఇది ఆలయం అనేది మీ అందరిది, ఇక్కడ ఎవరికి అతీతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా సొంత ప్రాపర్టీ అయితే నాది అని చెప్తా, ఇది నాది కాదు, మీ అందరిది. ఇది నా నాన్నగారే, నేనే, మా ఆశ్రమం నాన్నగారు, మేము మా సొంత ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు భక్తులుగా వచ్చారంటే, వాళ్ళు కొంచెం భక్తులుగా వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలయంలో నాన్నగారు భక్తులుగా ఉన్నారు కాబట్టి అలా ఉన్నారండి.
హ్మ్. అంటే మీ ఫాదర్ గారు ఫోన్‌లో మాట్లాడినప్పుడు వాళ్ళకి మేము పరోటా అమ్ముతాము, ఇది పూర్తి హక్కు వాళ్ళకే ఉంది, ఎవరికి సంబంధం లేదు అన్నట్టు ఫోన్‌లో మాట్లాడినట్టు రికార్డ్ అయింది.
లేదండి, అది అసలు ఆరోపణ లేదు. నిజమైతే రమ్మని చెప్పండి మాట. వాళ్ళు అలా చెప్పుకుంటున్నారు, ఇది మాది మాది అని చెప్పుకుంటున్నారు.
హ్మ్.
ఇది వ్యవస్థ, ఏ ఒక్కరిది కాదు, నాది కూడా కాదు. ఇది ఆలయం అనేది మీ అందరిది, ఇక్కడ ఎవరికి అతీతం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా సొంత ప్రాపర్టీ అయితే నాది అని చెప్తా, ఇది నాది కాదు, మీ అందరిది. ఇది.